ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మున్సిపాలిటీలో కౌన్సిల్ సభ్యులు చైర్మన్ నరసింహగౌడ్ ఏకపక్ష నిర్ణయాలకు వ్యతిరేకంగా కౌన్సిల్ సభ్యులు గత నెలలో జిల్లా కలెక్టర్కు అవిశ్వాస తీర్మానంపై లేఖను అందించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు అచ్చంపేట ఆర్టీఓ మాధవి బుధవారం మున్సిపాలిటీలో అవిశ్వాస తీర్మానంపై ఓటింగ్ నిర్వహించారు. విశ్వాస తీర్మానానికి అనుకూలంగా పదహారు మంది సభ్యులు ఓటు వేయగా M L A doctor Vamsikrishna ex officio సభ్యులుగా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. నలుగురు బీఆర్ఎస్ సభ్యులు ఓటింగ్కు దూరంగా ఉన్నారు. అవిశ్వాస తీర్మానం నెగ్గడంతో చైర్మన్ నరసింహగౌడ్ను పదవి నుండి తొలగించారు. టీఆర్ఎస్ చైర్మన్ పదవిని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోగా తదుపరి చైర్మన్ ఎన్నిక నోటిఫికేషన్ తర్వాత చేయడం జరుగుతుందని ఆర్డీఓ మాధవి తెలిపారు. అవిశ్వాస తీర్మానం జరిగే మున్సిపల్ పరిసరాల్లో డీఎస్పీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో గట్టి పోలీసు భద్రతను చేపట్టారు.
అందరూ ఉండు.
అరే
అరే బాబు,
ఏమ్రా భయ్,
అరే కొంచెం అన్నని ఫోటో ఇస్తాం అందరికి.
అందరు రాని, అందరు రాని.
అందరు ఫోటో ఇస్తాం. సార్ ఉంటాడు పడు.
సరే వెళ్ళండి.
ఆ.
మీరు ఇక్కడనే ఓన్లీ కౌన్సిలర్స్.
మీరు తీసిన ఫోటోలు ఉన్నాయి, పెడతాం.
మీరు ఎక్కడ సార్?
అరే కొంచెం అన్న అన్నని ఫోటో ఇస్తాం అందరికి.
అందరు రాని, అందరు రాని.
అందరు ఫోటో ఇస్తాం.
ఏ
ఆ. సరే ఆగమ్మా, ఆగమ్మా.
ఇంకా రెండు ఇల్లు ఉంటారు సార్ ఇక్కడ.
ఆ, సార్ ఉంటాడు పడు.
సరే వెళ్ళండి.
ఆ.
సరే అన్న, రండి రండి బాండి. మీరు వాణి వెళ్ళండి. Okay okay. అరే.
K Madhavi, R D O Achampet. Collector గారు ఇరవై ఏడు ఐదున నన్ను ఆర్డీఓ అచ్చంపేటని ఈ అవిశ్వాస తీర్మానానికి ప్రిసైడింగ్ ఆఫీసర్గా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. ఈ అచ్చంపేట పురపాలక సభ్యులు మొత్తం ఇరవై మంది, ఎమ్మెల్యే గారితో కలిపి ఇరవై ఒక్క మంది. వారు శ్రీ పురపాలక సంఘ చైర్మన్ శ్రీ ఎడ్ల నరసింహగౌడ్ గారిపై అవిశ్వాసం ప్రకటించడం జరిగింది. ఇరవై ఐదు ఐదున పదమూడు మంది కలిసి అవిశ్వాస తీర్మానం ప్రకటించడం జరిగింది. వారి యొక్క నిర్లక్ష్య ధోరణి, అభివృద్ధిలో అవి మనసు అంటే ఏకపక్షంగా వ్యవహరిస్తున్న వ్యవసాయ దేని మీద దాన్ని అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడం జరిగింది పదమూడు మంది సభ్యులు. దానికి కలెక్టర్ మేము కలెక్టర్ గారు నన్ను ఇరవై ఏడో తారీఖున ప్రిసైడింగ్ ఆఫీసర్గా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. ఇచ్చిన వెంటనే మనం ఫామ్ టు నోటీసు గౌరవ సభ్యులందరికీ ఇరవై ఇరవై మందికి కూడా మనం నోటీసు ఫామ్ టు నోటీస్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా ఇవాళ లెవెన్ ఏఎంకి మనము అవిశ్వాసం చెప్పడం జరిగింది. నిన్న నిన్న మీన్స్ నిన్న నేను విప్పు రిసీవ్ చేసుకోవడం జరిగింది పన్నెండింటికి బీఆర్ఎస్ కార్యకర్తల ద్వారా మనం పన్నెండు ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ పిఎంకి రిసీవ్ చేసుకోవడం జరిగింది. కానీ విప్ వ్యాలిడిటీ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది. కానీ ఇది తర్వాత ఇచ్చారు కాబట్టి ట్వంటీ త్రీ అవర్స్ కాబట్టి విప్ వ్యాలిడిటీ లే లేకుండా పోయింది. నెక్స్ట్ ఇవాళ మనము పదకొండు ఏఎంకి మనం మీటింగ్ పెట్టడం జరిగింది. దానికి గాను గౌరవ సభ్యులు పదిహేడు మంది అటెండ్ అయ్యారు. పదహారు పురపాలక సభ్యులు ప్లస్ ఒకటి ఎమ్మెల్యే గారు అటెండ్ అవ్వడం జరిగింది. పదిహేడు మందికి కూడా మనము చేతులెత్తి వారి యొక్క మెజార్టీ తెలియజేయడంగా కుదిరింది. పదిహేడు మంది కూడా అవిశ్వాసానికి పాజిటివ్గా ఫేవ ఫేవర్గా అనుకూలంగా ఓటింగ్ చేయడం జరిగింది. వ్యతిరేకంగా జీరో వ్యతిరేకంగా జీరో ఓట్లు పడ్డాయి కాబట్టి అవిశ్వాసం అనేది నెగ్గింది. ఈ ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనము గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్తాము. తదుపరి కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారంగా మనము ఎన్నికల ఎన్నిక జరుగుతుంది.